ఓం నమో వీరబ్రహ్మణే. జయ వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జయ వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరారెడ్డి, బ్రహ్మంగారి మఠం. ఇంతవరకు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రలోని ప్రముఖ ఘట్టాలు, మహిమలు, కాలజ్ఞాన వాక్యాలు మా VIRAT VBS channel ద్వారా ప్రసారం చేస్తున్నాం. ఎంతోమంది వాటిని చూసి ఆనందిస్తున్నారు. వీలైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఒక మహనీయమైనటువంటి వ్యక్తిని గురించి మీకు పరిచయం చేస్తాను. వీరు కడప జిల్లానే కాకుండా యావత్ రాష్ట్రంలో కూడా పేరు పొందినటువంటి హనుమత్ శాస్త్రి గారు. కడపలో సిపి బ్రౌన్ పేరు మీద ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి వేలాది గ్రంథాలను సేకరించి పాఠకులకు అందించినటువంటి మహానుభావుడు. వీరు వృత్తిరీత్యా అధ్యాపకులు, లెక్చరర్ అయినా కూడా వీరు గ్రంథాలయోద్యమంలో పాల్గొని గ్రంథాలయాల యొక్క ఆవశ్యకతను 10 మందికి తెలిపిన మహనీయుడు. అంతేకాకుండా తెలుగు సాహిత్యాన్ని శిథిలపడిపోకుండా తాళపత్రాలలో ఉండేటువంటి విషయాన్ని పండితుల ద్వారా ఎత్తి రాయించి భద్రపరిచినటువంటి ఘనత మన సిపి బ్రౌన్ గారికి దక్కింది. ఆయన కడప జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి కాలంలో తన ఉద్యోగంలో వచ్చినటువంటి జీతాన్ని మొత్తము ఈ తెలుగు సాహిత్యాన్ని పదిలపరిచేందుకు బాగా కృషి చేసినటువంటి మహనీయుడు సిపి బ్రౌన్ గారు. అందుకే ఆయన నివసించినటువంటి ఆ బంగ్లాను సంపత్ కుమార్ గారు, ఆడిటర్ గారు తీసుకున్నారు అప్పుడెప్పుడో పూర్వము. అది తిరిగి సిపి బ్రౌన్ గారి పేరు మీద ఒక గ్రంథాలయాన్ని స్థాపించాలనేటువంటి ఉద్దేశము హనుమత్ శాస్త్రి గారు ప్రకటించగానే వారు సంతోషంగా ఆ స్థలాన్ని వారికి అప్పగించడం జరిగింది. అప్పటి నుండి సిపి బ్రౌన్ స్మారక గ్రంథాలయ నిర్మాణానికి తన జీవితం యావత్తు కృషి చేసినటువంటి మహనీయుడు జానమద్ది హనుమచ్చాస్త్రి గారు. జానమద్ది హనుమచ్చాస్త్రి గారిని గురించి మా గురువు కట్టావారు ఒక అద్భుతమైనటువంటి కవిత రాశారు. అది ఇప్పటికీ ఎప్పటికీ కూడా పదిలపరుచుకునేటువంటి విధంది. జానమద్ది హనుమచ్చాస్త్రి జగమెరిగిన బ్రాహ్మీమూర్తి, తెలుగు తల్లి పదపీఠికపై విరబూసిన విస్తృత కీర్తి, తెలుగు భాషకు ఊపిరిలూదిన బ్రౌన్ దొరకు స్మృతి చిహ్నంగా కడపలోని గ్రంథాలయమును నిలబెట్టిన అపర భగీరథుడు జానమద్ది హనుమచ్చాస్త్రి గారు. తెలుగు, కన్నడం కుడియడములుగా ఆంగ్లం, హిందీ అనర్గళంగా పలు సంస్కృతులను కలమున దింపి తెలుగు భాషకే వన్నె తెచ్చితివి హనుమచ్చాస్త్రి. ధవల వస్త్రములు, ధవల దేహము, క్రమశిక్షణాయుత సమయ పాలనము, నియమము, నియమబద్ధము జీవనము యానం సాగించి నీ రూపమే మా నిత్యం స్మరణ అంటూ కట్టా నరసింహులు గారు ఒక అద్భుతమైన కవితను హనుమచ్చాస్త్రి గారిపై వెలయించారు. వారికి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. వీరి యొక్క సేవలు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓం నమో వీరబ్రహ్మనే, జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై. మా VIRAT VBS ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.